నేను కొద్దిగా డీటెయిల్ గా చెప్పాలనే ఉద్దేశంతో టూ పార్ట్స్ కింద డివైడ్ చేశానండి. ఇది three days two nights program, three months qualification period maintain చేయాలి. అది నవంబర్, డిసెంబర్, జనవరి. సో ఈ త్రీ మంత్స్ ఎవరైతే ఇప్పుడు చెప్పబోయే క్వాలిఫికేషన్ మెయింటైన్ చేస్తారో వాళ్ళకి ఈ త్రీ డేస్ టూ నైట్స్ యొక్క ప్యాకేజ్ ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో దొరుకుతుంది ఫ్రెండ్స్. గుర్తుపెట్టుకోండి, ఇది కంపెనీ ఇచ్చిన ఆఫర్ కాదు, ఓన్లీ మన టీముకి మాత్రమే. ఓకే, అయితే ఇది ఆఫర్ ఎవరు ఉపయోగించుకోవచ్చు అండి అంటే సూపర్ స్టార్స్ అండ్ అబవ్ ఉపయోగించుకోవచ్చు. సూపర్ స్టార్ అంటే నేను ఇప్పుడు ఇంకా సూపర్ స్టార్ కాలేదండి, నేను ఇంకా అసోసియేట్ గానే ఉన్నాను, ఇప్పుడే ఎంటర్ అయ్యాను, నాకు మరి వర్తిస్తుందా, లేకపోతే మీరు సూపర్ స్టార్స్ అండ్ అబవ్ అంటున్నారు కదా అని అన్నారు అనుకోండి, కొద్దిగా వెయిట్ చేయండి ఫ్రెండ్స్, కొద్దిగా వెయిట్ చేయండి. అసలు ఈ ఆఫర్ ఏంటి, సో దీంట్లోనే డీటెయిల్స్ ఏంటి అన్నది క్లియర్గా క్లారిటీగా ఈ స్లైడ్లో మీకు కనిపిస్తుంది. ఇది అరకు ట్రిప్ అండి. నేను అరకు చాలా సార్లు చూశానండి అనుకున్న వాళ్ళు ఇప్పుడు ఉంటారు చూస్తున్న వాళ్ళలో. అరకు అండి నేను ఇప్పటి వరకు వెళ్ళలేదండి, ఎప్పుడో నా చిన్నప్పుడు ఒకసారి వెళ్ళొస్తానండి అన్న వాళ్ళు కూడా మేబీ ఉండొచ్చు. ఎవరు ఏదైనా కావచ్చండి, బట్ ఈ ట్రిప్ మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంటేజ్ చాలా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ఇటు ఐఎంసి బిజినెస్ తరపున, అటు ఎంటర్టైన్మెంట్ తరపున కూడా. సో బిజినెస్ తరపున ఎలా ఉంటుందండి అంటే మనకి రాబోయే గెస్ట్ స్పీకర్ మీకు ఆల్రెడీ తెలుసు, మన అఖ్తర్ ఖాన్ వాళ్ళ సార్ అండి. సో ఈ three days two nights program sir మనతో పాటు ఉంటారు. సో దీంట్లో చాలా చాలా ఇన్ఫర్మేషన్ మనం తెలుసుకుంటాము మన బిజినెస్ మనం డెవలప్ చేయడానికి. ఇటువంటి ప్రోగ్రామ్స్ కి చాలా చాలా ఎక్స్పెండిచర్ స్పెండ్ చేసి నేర్చుకోవాల్సి వస్తుంది. బట్ మీ చైర్మన్స్ స్పాన్సరింగ్ వలన మీరు ఎటువంటి ఎక్స్పెండిచర్ లేకుండానే ఈ ప్రోగ్రామ్ని మీరు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో తీసుకోవచ్చు. అయితే చూడండి, బిలో సూపర్ స్టార్స్ అంటే మీరు కొత్తగా ఎంటర్ అయిన అసోసియేట్ అయినా కావచ్చు, స్టార్ కావచ్చు, సీనియర్ స్టార్ కావచ్చు, ఎగ్జిక్యూటివ్ స్టార్ కావచ్చు, ఎనీ వన్. సో మీరు కొత్తగా సూపర్ స్టార్ అయిపోతే చాలు. లేదండి నేను ఆల్రెడీ సూపర్ స్టార్ అయిపోయానండి అన్నారు అనుకోండి, మీరేం చేయాలండి అంటే మీ యొక్క లెవెల్ని మెయింటైన్ చేయాలి, సింపుల్ అన్నమాట. సో ఈ క్లారిఫికేషన్ మీకు ఏమైనా కన్ఫ్యూజన్ ఉంటే కనుక నేను ఒక స్లైడ్ చూపిస్తాను, అది చూసిన తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అడగండి. సో ఎలిజిబిలిటీ ఏంటి? ఫస్ట్ వన్ మీరు గుర్తుపెట్టుకోండి, త్రీ మంత్స్ లో ఏదో ఒక మంత్ కాదండి, త్రీ మంత్స్ చేయాలి. నవంబరు చేయాలి, డిసెంబరు చేయాలి, జనవరి చేయాలి. అంటే ఇప్పుడు మీరు ఏదైతే చేయాలనుకుంటారో ఇప్పుడు నేను చెప్తాను, అది త్రీ మంత్స్ పాటు చేయాలి. ఫస్ట్ వన్ చూడండి, క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అవ్వాలి. క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అంటే మీ అందరికీ తెలుసు. సూపర్ స్టార్ అవ్వని తర్వాత, అంటే సూపర్ స్టార్ అనే పొజిషన్ మీకు వచ్చిన తర్వాత నెక్స్ట్ మంత్ నుంచి మీరు ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీ చేస్తే మిమ్మల్ని క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అంటారు. అంటే ఇది ఎవరికి వర్తిస్తుంది? ఇప్పుడు చూస్తున్న వాళ్ళల్లో లేదా మన టీంలో ఎవరైతే సూపర్ స్టార్ అయిపోయారో వాళ్ళకు వర్తిస్తుంది ఈ ఫస్ట్ పాయింట్. ఇప్పుడు చూడండి, చూస్తున్న వాళ్ళలో ఫర్ ఎగ్జాంపుల్ నేను నాకు వీడియోలో కనిపిస్తున్నారు రామారావు గారు ఉన్నారు, కేవీ రామారావు గారు వీడియో ఆన్ చేసి, కేవీ రామారావు గారు సూపర్ స్టార్ అండి. సో ఇప్పుడు ఆ సార్కి ఇది వర్తిస్తుంది. నేను ఎలిజిబిలిటీ తీసుకోవాలంటే నేను ఇప్పుడు ఏం చేయాలండి అంటే మీరు క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అవ్వాలి. క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అంటే మీరు మీ టీము అంతా కలిపి ఒక ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీ చేస్తే మీరు క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అవుతారు, నవంబర్ మంత్ లో ఎలిజిబుల్ అవుతారు. ఇదే పనిని డిసెంబర్లో చేయాలి, అదే పనిని జనవరిలో కూడా చేయాలి. మరి ట్రిప్ ఎప్పుడు వస్తుందండి అంటే ఫిబ్రవరి అన్నమాట ట్రిప్. ఓకే అండి, ఇక రెండో పాయింట్కి వద్దాం. రెండో పాయింట్ చూడండి ఫ్రెండ్స్. సార్ నేను ఇంకా సూపర్ స్టార్ అవ్వలేదండి అంటే మీరు ఫాస్ట్ సూపర్ స్టార్ అవ్వచ్చు. ఫాస్ట్ సూపర్ స్టార్ అవ్వడం అవడానికి ఏం చేయాలి అన్నది మనకు తెలియ చెప్పక్కర్లేదు, మనందరికీ తెలుసు. ఇన్ కేసు ఇప్పుడు చూస్తున్న వాళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఎవరైనా న్యూ పర్సన్స్ ఉంటే మేబీ మీకు కన్ఫ్యూజన్ ఉంటే కనుక చూడండి. ఫాస్ట్ సూపర్ స్టార్ అంటే ఫార్టీ థౌసండ్ బీవీ కానీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీ కానీ కరెంట్ మంత్లోనే అవ్వాలి. క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అన్న కరెంట్ మంత్ అంటే నవంబర్ మంత్లో. ఫాస్ట్ సూపర్ స్టార్ అన్న ఫార్టీ థౌసండ్ నవంబర్ మంత్లో అవ్వాలి, ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీ కూడా నవంబర్ మంత్లో అవ్వాలి. అదైనా పర్వాలేదు, ఇదైనా పర్వాలేదు. అదేంటంటే రెండెంతే రెండెందుకండి అని అంటే ఫార్టీ థౌసండ్ అంటే గ్రూప్తో, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అంటే మీ పర్సనల్. క్లియరా ఫ్రెండ్స్? రైట్. ఇక మూడోది జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మూడోది ఎస్ఎస్ అంటే సూపర్ స్టార్. ఇది చాలా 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 ఇంపార్టెంట్. ఎందుకంటే క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అంటే మీ అందరికీ తెలుసు, ఫాస్ట్ సూపర్ స్టార్ అన్న మీ అందరికీ తెలుసు. బట్ సూపర్ స్టార్ అంటే ఏంటండి అంటే మనకు తెలుసు, సూపర్ స్టార్ అంటే సెవెంటీ థౌసండ్ బీవీతో సూపర్ స్టార్ అవ్వచ్చు కదా. ఇప్పుడు నవంబర్ ముందే ఉంది అక్టోబర్. అక్టోబర్ మంత్ ఎండింగ్కి మీరు మీ టీము కలిపి ఒక సిక్స్టీ థౌసండ్ బీవీ చేశారండి. సిక్స్ జీరో సూపర్ స్టార్ అవ్వలేదు. నవంబర్ ఇప్పుడు బిల్లింగ్ స్టార్ట్ అయింది. నవంబర్లో మీరు సూపర్ స్టార్ అవ్వాలంటే ఏంటి, ఇంకొక టెన్ థౌసండ్ చేస్తే సూపర్ స్టార్ అయిపోతారు. కానీ ఈ ఆఫర్ మాత్రం రాదు ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సూపర్ స్టార్గా మీరు సెవెంటీ థౌసండ్ బీవీతో కంప్లీట్ చేసేసి మీరు సూపర్ స్టార్ అవ్వచ్చు, కానీ కరెంట్ మంత్లో ట్వంటీ ఫైవ్ థౌసండ్ బీవీ చేస్తేనే మీరు సూపర్ స్టార్ అవుతారు. మీరు క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అన్నా ఒక టికెట్ వస్తుంది, ఫాస్ట్ సూపర్ స్టార్ అన్నా ఒక టికెట్ వస్తుంది, సూపర్ స్టార్ అయినా సరే ఒక టికెట్ వస్తుంది. టికెట్ అంటే తప్పుగా అనుకోకండి, ఒక దాన్ని ఏమంటారు, ఒక కూపన్ అనుకోవచ్చు, ఒక ఎంట్రీ అన్నమాట ఒక పర్సన్కి. వన్ పక్కన పర్సన్ అని పెడదాం అనుకున్నాను, కానీ మళ్ళీ అది పెద్ద మ్యాటర్ అయిపోతుంది, మీ అందరూ మంచి వాళ్ళు బాగా అర్థం చేసుకుంటారు అని చెప్పి వన్ పెట్టాను, వన్ పర్సన్. అంటే నేను క్వాలిఫైడ్ సూపర్ స్టార్ అవుతానండి, అరకు చూడలేదు, నేను మా ఫ్యామిలీ రావచ్చా అంటే అని అనుకోవచ్చు కదా. సో అలా కుదరదు, ఒక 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 పర్సన్కే మనకి స్పాన్సరింగ్ అన్నమాట. ఓకేనా? ఈ థర్డ్ పాయింట్ లో ఎవరికైనా డౌట్ ఉంటే మాత్రం నేను మళ్ళీ చెప్తానండి. సో నేనే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పటి వరకు సూపర్ స్టార్ అవ్వలేదు, నవంబర్ లో సూపర్ స్టార్ అవ్వాలనుకుంటున్నాను సెవెంటీ థౌసండ్ బీవీతో. ఓకే, కానీ కరెంట్ మంత్ లో మాత్రం ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఉండాలి. ఏమైనా డౌట్ ఉంటే లాస్ట్ లో అడగండి. నెక్స్ట్ పాయింట్ చూడండి. లేదండి నేను సూపర్ స్టారే కానీ నవంబర్ లో సిల్వర్ అవుదాం అనుకుంటున్నానండి. ఏంటండి, నవంబర్ లో సిల్వర్ స్టార్ అవుదాం అనుకుంటున్నాను. అవ్వండి. మీరు సిల్వర్ స్టార్ అయితే మీకు టూ టికెట్స్ వస్తాయి. టూ టికెట్స్ అంటే అంటే సిల్వర్ గా మీకు, మీరు సిల్వర్ అయ్యారంటే మీ అండర్లో క్వాలిఫైడ్ సూపర్ స్టార్ ఒకరు ఉండాలి కదండి. క్వాలిఫైడ్ సూపర్ స్టార్ లేకుండా సిల్వర్ అవ్వరు కదండి. సో ఆ సూపర్ స్టార్ గారికి ఒకటి, మీకు ఒకటి, అంటే సిల్వర్ స్టార్ గా మీకు టూ టికెట్స్ ఇస్తారు. ఆ టూ టికెట్స్ మీరు మీ క్వాలిఫైడ్ సూపర్ స్టార్ గారు రావచ్చు. క్లారిటీ తీసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ గోల్డ్ స్టార్ అయ్యారు అనుకోండి, అంటే సెకండ్ పొజిషన్ కానీ రీచ్ అయ్యారు అనుకోండి, త్రీ టికెట్స్. ఇక్కడ మీకు ఇంపార్టెంట్ గమనిక ఏంటంటే, గోల్డ్ స్టార్ అవ్వడం అంటే మీరు ఒక క్వాలిఫైడ్ సూపర్ స్టార్ ఒక లైన్లో, మరొక లైన్లో మరొక క్వాలిఫైడ్ సూపర్ స్టార్ రావడంతో పాటు ఈ టూ లైన్స్ కాకుండా మీ personal B V plus remaining lines లో ఉన్న బీవీ కలిపి ట్వంటీ థౌజండ్ బీవీ ఉండాలి. అంటే మీరు గోల్డ్ స్టార్ అవ్వాలి అంటే twenty five plus twenty five plus twenty, seventy thousand బీవీతో ఉంటేనే మీరు గోల్డ్ స్టార్ అయినట్టు కన్సిడరేషన్ అండి. అంతేగాని టూ లైన్స్ లో నేను చేశానండి, నేను గోల్డ్ అయిపోయానండి, నాకు త్రీ టికెట్స్ కావాలండి అంటే రాదు. క్లియర్. నెక్స్ట్ మీరు రూబీ స్టార్ అయిపోయారు అనుకోండి, త్రీ టికెట్స్ వస్తాయి. రూబీ స్టార్ అయిపోతే త్రీ టికెట్స్. అదేంటండి రూబీ స్టార్ అంటే త్రీ క్వాలిఫైడ్ సూపర్ స్టార్స్ కదా అని అన్నారు అనుకోండి, మీకు త్రీ టికెట్స్ వస్తాయి. అది మీరు మీ త్రీ సూపర్ స్టార్స్ లో త్రీ ఇచ్చేస్తే మీకు మీరే పెట్టుకొని రావాలి. రూబీ స్టార్ కి త్రీ టికెట్సే, డైమండ్ స్టార్ అయినా సరే త్రీ టికెట్సే. ఇక్కడ మీరు ఏమీ కన్ఫ్యూజన్ కానీ బాధపడాల్సింది ఏమీ లేదండి. ఎవరు డైమండ్ స్టార్ అవ్వరు. రూబీ స్టార్ అయిన తర్వాత డైరెక్ట్ గా అందరూ చైర్మన్ స్టార్ కోసమే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ స్లైడ్ లో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ప్లీజ్ ఒకసారి మీరు గుర్తుపెట్టుకోండి, లాస్ట్ లో అడుగుదురు కానీ.
సో ఇది అరకుకి సంబంధించినటువంటి ఆఫర్ ఫ్రెండ్స్. ఈ ఆఫర్లో మీ చైర్మన్ స్టార్ ఎవరైతే ఉన్నారో మీ మీద ప్రేమ అభిమానాలతో మీరు ఒక మంచి పొజిషన్కి రావాలి. సో మీరు at least qualified super star అయితే మీకు ఒక ఫైవ్ థౌసండ్ నుంచి టెన్ థౌసండ్ రూపీస్ మధ్యలో వస్తుంది. లేదు మీరు ఫాస్ట్ సూపర్ స్టార్ అయినా మీకు ఒక మంచి అమౌంట్ వస్తుంది. లేదు సూపర్ స్టార్ కానీ లేదా సిల్వర్, గోల్డ్, రూబీ, డైమండ్స్ ఇలాంటివన్నీ పొజిషన్స్ అచీవ్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన అవకాశం. సింపుల్ గా ఆలోచించండి, మీరు ఇప్పటి వరకు సూపర్ స్టార్ అవ్వకపోతే సూపర్ స్టార్ అవ్వడానికి, లేదు నేను సూపర్ స్టార్ అయ్యాను అంటే మీ టీంలో మీరు ఎంతమందికైనా సరే ఈ ఆఫర్ని, ఈ అరకు ఆఫర్ని యూజ్ చేసుకొని మీరు ఒక మంచి పొజిషన్కి షార్ట్ పీరియడ్లో రావచ్చు. సో ఇటువంటి ఆఫర్ నేను మీ పొజిషన్లో, అంటే ఇంకా నేను చైర్మన్ అవ్వకుండా గనక ఉన్నప్పుడు నా స్పాన్సర్స్, నా చైర్మన్ ఎవరైతే ఉన్నారో ఇలాంటి ఆఫర్ పెట్టారనుకోండి, నేనైతే హండ్రెడ్కి hundred percentage five super stars ని నేను తయారు చేసే ప్రయత్నం చేస్తాను. నిద్ర సుఖాలు లేకుండా ఐదుగురు సూపర్ స్టార్లను తయారు చేయడానికి చూస్తాను. ఎందుకంటే అంటే ఒక ఫ్లోలోనే మనం వర్క్ చేసుకుని వెళ్ళిపోతే దాని రిజల్ట్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది, అది మనందరికీ తెలుసు అండి. మీలో ఇప్పుడు డౌట్ వస్తుంది, సార్ మీరు ఐదుగురు అంటున్నారు కదా, మరి నేను ఐదుగురిని తయారు చేసేస్తే నేను చైర్మన్ అయిపోతున్నాను కదండి, చైర్మన్ అయిపోతే ఈ స్పాన్సరింగ్ అంతా నేనే పెట్టాలి కదండి, నా అప్లైన్ పెట్టరు కదండి అని అనుకోని మీరు ఆలోచించకండి. మీకే పెట్టే అవకాశం వచ్చింది అంటే మీరు చైర్మన్ అయిపోతున్నారు. హలో, మీరు చైర్మన్ అయిపోతున్నారు. ఇందులో ఉన్న సీక్రెట్ ఏంటో చెప్తాను చూడండి. ఎవరైనా త్రీ మంత్స్ మెయింటైన్ చేయాలి. మీరు చైర్మన్ అయ్యా అయినప్పుడు నేపాల్ ట్రిప్ కొట్టాలంటే మీ టీంలో ఉన్న ఐదుగురు కూడా three months hundred percentage maintain చేయాలి. మెయింటైన్ చేయకపోతే ఒక టూ మంత్స్ అయ్యి థర్డ్ మంత్ ఒకలో ఇద్దరు సరిగా మెయింటైన్ చేయలేదు అనుకోండి, చాలా ఇబ్బంది పడతారు. ఆల్రెడీ మేము ఆ ఇబ్బందులు పడ్డాం. బట్ మీరు అటువంటి ఇబ్బందులు పడకుండా ఉండాలనే ఉద్దేశంతో మీ చైర్మన్స్ ఒక అద్భుతమైన అవకాశాన్ని మీ ముందుకు తీసుకొచ్చారు. దీంట్లో మీకు ఏమైనా మనీ పరంగా ఏం ఇబ్బంది ఉండదు మీరు చైర్మన్ అయిపోయినా సరే. దానికోసం మీరు మీ చైర్మన్స్ కి thanks చెప్పండి. వాళ్ళు అంత మంచిగా ఆలోచించారు కాబట్టి, అంటే స్పాన్సర్ చేయడానికి కోఆపరేట్ చేశారు కాబట్టి నేచర్ కూడా ఒక అద్భుతమైన కోఆపరేషన్ చేసింది. అదే మన కంపెనీ తరపు నుంచి మరొక ఎక్స్ట్రాడినరీ ఆఫర్. సో ఇది కూడా కొద్దిగా స్పీడ్గా చెప్పేస్తాను, మీకు తెలిసిన విషయమే కాబట్టి. సో ఈ ఆఫర్ని కూడా మీరు ఉపయోగించుకోవచ్చు, అంతేగాని అరకు ఆఫర్ ఉపయోగించుకోవాలంటే ఇది ఉపయోగించుకోవాలని రూల్ ఏమీ లేదు ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. వన్ వర్క్ కి డబల్ బొనాంజా లాగా, అంటే వన్ షాట్ టూ బర్డ్స్ అంటారు కదా. సో ఈ వర్క్ కానీ మీరు చేయగలిగారు అనుకోండి, ఇటు ఈ ఆఫర్ వస్తుంది, ఆ ఆఫర్ వస్తుంది, రెండు ఆఫర్లు మీకు ఉపయోగపడతాయి అన్నమాట. చూడండి, కంపెనీ కూడా ఎస్పెషల్లీ నవంబర్ లోనే పెట్టింది. చూడండి ఎంత అద్భుతం.
హలో, నవంబర్లోనే పెట్టింది. ఏంటి స్పెషల్ ఆఫర్ అంటే fourteen thousand worth of blood circulation machine. So చాలా వండర్ఫుల్ రిజల్ట్ తీసుకుంటారు మీరు. విత్ ఇన్ షార్ట్ పీరియడ్ చాలా మంచి సక్సెస్ తీసుకోవాలి అని అంటే మన దగ్గర ఈ టూల్ ఉంటే చాలా బాగుంటది. ఈ టూల్ మనకి జనవరిలో వస్తుంది ఫ్రెండ్స్, జనవరిలో వస్తుంది. దానికోసం నవంబర్లో ఏం చేయాలో చూద్దాం. ఈ మిషన్ పొందాలంటే మాత్రం వన్ మంత్ ఎఫర్టే. అరకు పొందాలంటే త్రీ మంత్స్ వేయాలి. అందులో నవంబర్ మంత్ ఈ ఆఫర్ను ఉపయోగించుకుంటే ఇంకా మీకు డబుల్ బొనాంజా లాగా అటు అరకుది ఒక వన్ మంత్ అయిపోతుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ కూడా మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో దొరుకుతుంది. ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ కావాలి అంటే ఏం చేయాలి? బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ కి సంబంధించి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మన ఫ్యామిలీలో ఒక ఎక్స్ట్రాడినరీ పర్సన్ దాని గురించి షేర్ చేయబోతున్నారండి. ఇది అయిపోయిన తర్వాత, సో ఎవరు మిస్ అవ్వద్దండి. సో చూడండి, ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ కి ఎలిజిబిలిటీ ఏంటి అంటే మన కంపెనీ జస్ట్ ఈ నవంబర్ మంత్ లో ఎవరైనా సరే ట్వంటీ ఫైవ్ థౌజండ్ బీవీ చేయించగలిగితే, ట్వంటీ ఫైవ్ థౌజండ్ బీవీ మన టీం నుంచి మనం సంపాదించగలిగితే మనకి మిషన్ దొరుకుతుంది. అయితే ఇంపార్టెంట్ కండిషన్ ఏంటంటే ఆ ట్వంటీ ఫైవ్ థౌజండ్ బీవీ కూడా కొత్త వాళ్ళ నుంచే ఫస్ట్ పర్చేజ్ ఆఫర్ను ఉపయోగించుకోవడం ద్వారా మనం తీసుకోవాలి. నేను మరలా సెంటెన్స్ రిపీట్ చేస్తున్నానండి. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, నేను ఈ మిషన్ సంపాదించాలి అని అంటే నేను ఇప్పుడు నాకు ఎంత టీం ఉన్నారో ఆ టీంతో సంబంధం లేకుండా నేనే కొంతమందిని స్పాన్సర్ చేయాలి. నా టీంలో ఉన్న వాళ్ళు ఎంతమంది చేసినా నాకు ఈ మిషన్ రాదు. నేనే నా ఐడి ద్వారా స్పాన్సర్ చేయాలి. నాకు డైరెక్ట్ గానైనా రెఫర్ చేసుకోవచ్చు, లేదా నా టీంలో వాళ్ళకైనా సరే రెఫర్ చేయొచ్చు. స్పాన్సర్ మాత్రం నాదే. అదేవిధంగా మీరు ఈ మిషన్ సంపాదించాలంటే స్పాన్సర్ మీదే, రెఫరెన్స్ మీదైనా పెట్టుకోవచ్చు, మీ టీం వాళ్ళకైనా ఇవ్వచ్చు. ఓకేనండి. అయితే ఈ ట్వంటీ ఫైవ్ థౌజండ్ బీవీస్ మాత్రం మనం ఎలా తీసుకోవాలి అని అంటే ఫస్ట్ పర్చేజ్ ద్వారా తీసుకోవాలి. ఫస్ట్ పర్చేజ్ అంటే మనకి ఏప్రిల్ నుంచి బాగా తెలిసిపోయింది కాబట్టి దీని గురించి ఎక్కువ టైం అక్కర్లేదు. మనకి త్రీ ఫస్ట్ పర్చేజ్ ఆఫర్స్ ఉన్నాయి. అందులో eleven hundred, four thousand one hundred, seven thousand one hundred. ఇవన్నీ సంపాదించాలంటే మనం చేయాల్సిన పని ఏంటంటే, ఫస్ట్ పని మీరు మనస్ఫూర్తిగా ఈ ఆఫర్ని పొందాలి అంటే ఏ ఆఫర్ని, ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ అయినా కావచ్చు, లేకపోతే అరకు ఆఫర్ని పొందాలన్నా సరే ముందు మీరు ఈ ఆపర్చునిటీలో సక్సెస్ అవ్వడానికి ఫస్ట్ కీ పాయింట్ మన దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ ఏంటి, మీ ఇంటికి ఏ ప్రొడక్ట్స్ కావాలో ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకోండి. లిస్ట్ ప్రిపేర్ చేసుకోవడం అంటే మీకు నచ్చిన ప్రొడక్ట్ రాయడం కాదండి, మీ ఇంట్లో ఏవైతే ఉపయోగిస్తున్నారో అటువంటి ప్రొడక్ట్స్ మన దగ్గర ఏమున్నాయో రాసుకోండి.
రెండు, మీ మొబైల్లో చాలా మంది ఉన్నారు, వాళ్ళల్లో ఒక ముప్పై మంది మీ క్లోజ్ పీపుల్ని మనస్ఫూర్తిగా వాళ్ళు కూడా ఈ ఆపర్చునిటీ ద్వారా చాలా చాలా హ్యాపీగా ఉంటారు అని మీరు ఫీల్ అయితేనే రాసుకోండి. వాళ్ళు వింటారా వినరా తర్వాత విషయం. సో మీ క్లోజ్ ఫ్రెండ్స్ కావచ్చు, రిలేషన్స్ కావచ్చు, ఒక బుక్లోనే ప్రొడక్ట్స్ లిస్టు రాసుకున్నారు. అదే బుక్లో ఒక టూ త్రీ పేజెస్ అయిపోయిన తర్వాత టూ త్రీ పేజెస్ అయిపోయిన తర్వాత పీపుల్ లిస్ట్ రాసుకోండి. పీపుల్ లిస్ట్ రాసుకోవడం అంటే ఆ person name, cell number, area ఎక్కడ ఉంటారు చాలు. ఫస్ట్ పర్చేజ్ ఆఫర్ లో లెవెన్ హండ్రెడ్ బీవీ కొంటే ఏమొస్తుందో తెలుసుకున్నాము. ఒక వన్ టెన్ రూపీస్ క్యాష్ వస్తుంది, లక్ష రూపాయలకి యాక్సిడెంట్ ఇన్సూరెన్స్ కవరేజ్ వస్తుంది. అంటే మీరు ఎవరికి చెప్పాలనుకున్నా సరే వాళ్ళు వన్ ల్యాక్ కి ఇన్సూరెన్స్ కవరేజ్ పొందుతున్నారు అనే ఫీలింగ్ తో మీరు ఆలోచిస్తే ప్రతి ఒక్కరికి చెప్పగలుగుతారు. జస్ట్ వాళ్ళ ఇంటికి కావాల్సిన వస్తువులు లెవెన్ హండ్రెడ్ బీవీ తీసుకుంటే చాలు. అది వాళ్ళకి ఎలా తెలుస్తుంది అంటే వాళ్ళకి తెలియదు. అందుకనే మీరే లిస్ట్ రాసుకున్నారంటే మీకు ఒక ఐడియా వస్తుంది, దాంతో పాటు వాళ్ళకి ఈజీగా చెప్పడానికి బాగుంటది. ఇటువంటి లెవెన్ హండ్రెడ్ బీవీ చెయ్యాలి అంటే twenty five thousand B V divided by eleven hundred చేస్తే జస్ట్ ఇరవై మూడు మంది, ట్వంటీ త్రీ పీపుల్ని మీరు ఈ ఆపర్చునిటీలోకి తీసుకురాగలిగితే బాగుంటుంది. అది ప్లాన్ ఏ అండి. లెవెన్ హండ్రెడ్ బీవీతో just twenty three I Ds. Friends గుర్తుపెట్టుకోండి, ఇరవై మూడు ఐడీలకి కూడా స్పాన్సర్ మీరే. ఫస్ట్ ఐదు అయిన తర్వాత next one by one one by one one by one ఎలా లాగిన్ చేయాలో మీకు ఏమైనా కన్ఫ్యూజ్ ఉంటే మిమ్మల్ని గైడ్ చేసే పర్సన్ అడిగితే చెప్తారు. దాని గురించి మీరు వర్రీ అవ్వకండి. ముందు మనం ఆలోచించుకోవాల్సింది ఈ మంత్లో నేను ఈ మిషన్ని డెఫినెట్ గా తీసుకోవాలి అని టార్గెట్ చేసి మీరు వర్క్ చేశారు అనుకోండి, డెఫినెట్ గా మీరు అరకు ట్రిప్ కొట్టేస్తారు, డౌట్ లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే ట్వంటీ త్రీ ఐడీస్ ఎప్పుడైతే మీరు ఎంటర్ చేయగలిగారో మీరు ఈ ఆపర్చునిటీలో ఏ పొజిషన్ లో ఉన్నా సరే ఇరవై ఐదు వేలు బీవీలు సంపాదించుకుంటున్నారు. మీరు సూపర్ స్టార్ అయ్యుంటే అరకు కూడా క్వాలిఫైడ్ సూపర్ స్టార్ గా తయారైపోతారు. లేదు సార్ నేను ఇంకా సూపర్ స్టార్ అవ్వలేదంటే మాత్రం ఫార్టీ థౌసండ్ బీవీ చేయాల్సిందే. అది తర్వాత ఆలోచిద్దాం. ఈ మిషన్ గురించి మాత్రం మీరు ఒక ప్లాన్ ఏ అనేది ఒక ఫస్ట్ దాన్ని ఏమంటారు ప్రయత్నంగా మీరు మైండ్ లో పెట్టుకోండి. నేను మిషన్ కొట్టాలంటే లెవెన్ హండ్రెడ్ బీవీతో ఇరవై మూడు మందిని ఎంటర్ చేయాలి. ఇరవై మూడు ఇరవై మూడు ఇరవై మూడు మర్చిపోవద్దు. డేట్ మాత్రం నవంబర్ ముప్పై ఫ్రెండ్స్. బాగుందండి, బాగా చెప్పారు. స్పాన్సరింగ్ ఎవరు చేసినా పర్వాలేదా అని మీకు ఏమైనా కన్ఫ్యూజ్ వస్తే మాత్రం కన్ఫ్యూజ్ అవ్వకండి ఫ్రెండ్స్, క్లియర్ గా ఉంది, మీరే స్పాన్సర్ చేయాలి. Next second option, option number టూకి వెళ్ళామనుకోండి. బ్రాస్లెట్ చాలా మంచి ఆఫర్ కదండి, మనందరికీ తెలుసు. Four thousand five hundred worth of bracelet చూసిన వెంటనే గోల్డేనా అన్నట్టుగా ఉన్నది మన మన కంపెనీ తయారు చేసిన బ్రాస్లెట్. ఇటు రేడియేషన్ నుంచి మనం ప్రొటెక్ట్ చేయడంతో పాటు సో అవతల వాళ్ళకి లుక్ పరంగా చాలా బాగుంది కాబట్టి అది కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్ లో గిఫ్ట్ దొరుకుతుంది. కాబట్టి నాలుగు వేల ఐదు వందల రూపాయల బ్రాస్లెట్ మీకు ఫ్రీగా కావాలంటే four thousand one hundred B V చేసే వాళ్ళు కావాలి.
అటువంటి వాళ్ళు ఎంతమంది కావాలండి అన్నది plan B. Friends, plan below four thousand one hundred ఉంటే చాలు. కానీ మనం ఈ మిషన్ సంపాదించాలంటే మాత్రం ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ సరిపోదండి. కాబట్టి ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అని మరి మైండ్లో పెట్టుకోండి. పొరపాటున ఎవరైనా ఒకరు ఫోర్ థౌజండ్ వన్ హండ్రెడ్ కరెక్ట్గా కొట్టి తీసుకున్నారనుకోండి, ఇంకొక పర్సన్ దగ్గర ఇంకొక టూ హండ్రెడ్ బీవీ ఎక్స్ట్రా చేయించాలి. ఎందుకది ఫోర్ థౌజండ్ టూ హండ్రెడ్ అని మన మైండ్లో పెట్టుకుంటే జస్ట్ సిక్స్ ఐడీస్. మీరు దీని గురించి కూడా మనస్ఫూర్తిగా ఆలోచిస్తే అటు ప్లాన్ ఏ ఇటు ప్లాన్ బి రెండింటిని మీరు వర్కౌట్ చేసుకోవచ్చు. సో జస్ట్ ఈ సిక్స్ ఐడీస్ ని కూడా మీరే స్పాన్సర్ చేయాలి. సో నేను చెప్పిన టూ ప్లాన్స్ కూడా మీకు అర్థమయ్యిందని నేను అనుకుంటున్నానండి. సో ఈ ఆపర్చునిటీలో మీరు సక్సెస్ తీసుకోవడానికి ఈ నవంబర్ మంత్ ని ఎవరైతే ప్రాపర్ గా ఉపయోగించుకుంటారో చాలా వండర్ఫుల్ రిజల్ట్ తీసుకొని మనందరం కూడా చాలా హ్యాపీగా ఉంటాం. ఎవరో ఒకరు నవ నేపాల్ అచీవ్ అయ్యారు, లేకపోతే ఎవరో ఇద్దరు నేపాల్ అచీవ్ అయ్యారు, క్లాప్స్ కొట్టేసి ఆ సరే మీరు వెళ్ళండి మనం తర్వాత చూసుకుందాం అని అనుకుంటే సో అది అంత ఫ్రూట్ఫుల్ గా ఉండదు ఫ్రెండ్స్. ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్ లాగా మన ఫ్యామిలీ నుంచి మినిమం హండ్రెడ్ పీపుల్ వెళ్ళాలి అని మనందరం కోరుకుంటున్నాము. దానికి మీ అందరూ కూడా కోఆపరేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఈ ఆఫర్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అట్ the same time ఒక టూ త్రీ డేస్ లోనే మన కంపెనీ ఒక వండర్ఫుల్ గా ఈ బ్లడ్ సర్క్యులేషన్ మిషన్ కూడా మనకి ఆఫర్ కింద ప్రమోట్ చేసింది. సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మీరు హ్యాండ్ రైజ్ చేయండి.
Healthy, wealthy life with I M C.